రిలీఫ్ క్యాంప్స్ తీసుకురావటమే కాకుండా అక్కడ మంచి భోజనం సదుపాయం అదేవిధంగా దుప్పట్లు చలికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం మెడికల్ క్యాంపులు పెట్టాం మొదటిసారి ప్రతి ప్రతి రిలీఫ్ సెంటర్లో కూడా మెడికల్ క్యాంపులు పెట్టడం జరిగింది ఎక్కడికక్కడ జలుబు దబ్బు దగ్గు ఇట్లాంటివన్నీ కూడా ఏ ఒక్క కొద్దిగా అనుమానం ఉన్నా సరే ఇమీడియట్గా వాళ్ళకి మెడికేషన్ చేయటం అదేవిధంగా ఈసారి వాటర్ ఇవ్వటమే కాకుండా వాటర్ సప్లై ఇవ్వటమే కాకుండా బాటిల్స్ ఇంకో ఒక ముందు చూపుతోటి వేడి నీళ్ళు నీళ్ళన్నిటి కూడా వేడి చేసి వడపోసి అందరూ కూడా నీళ్లు అందించుతుంది అనమాట అన్ని ప్రకాశం తీసుకున్నాం ముందు ఏ ఒక్కరు కూడా ప్రాణ నష్టం జరగ జరగడదనే ఉద్దేశంతో తీసుకున్నాం ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్న మనకైతే మూడు డిస్కమ్స్ ఉంటాయి విశాఖపట్నం పరిధిలో ఉన్న డిస్కమ్ అదేవిధంగా విజయవాడ పరిధిలో ఉన్న డిస్కమ్స్ ఉంటాయి బజ్లీపట్నం బాపట్ల చీరాల పర్చూరు అద్దంకి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మనకి విజయవాడ కింద వస్తుందన్నమాట అదేవిధంగా కాకినాడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అనకాపల్లి విశాఖపట్నం శ్రీకాకుళం ఇవన్నీ కూడా ఇప్పుడే సరిగ్గా వస్తుంది కొద్దిగా తుఫాన్ ప్రభావం తక్కువ ఉంది కాబట్టి తిరుపతి డివిజన్ నుంచి చాలా పెద్ద ఎత్తున పద్నాలుగు వందల నుంచి పదిహేను వందలు ఫస్ట్ ఎనిమిది వందల మంది సరిపోతారు అనుకున్న తర్వాత తుఫాన్ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని గాలిలో ఎక్కువగా ఉంటేనే దానికోసం పదిహేను వందల మందిని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాం మచిలీపట్నం ప్రాంతానికి కానీ బాపట్లకు కానీ లేకపోతే మిగతా ఈస్ట్ వెస్ట్ అనకాపల్లి ఈ ప్రాంతాలకు అందరినీ తీసుకొని వచ్చేసి ఎప్పుడైతే తుఫాన్ తీరం దాటిందో ఇమ్మీడియట్గా మా ఆపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి ఎక్కడ కూడా సిబ్బందికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి కూడా ప్రికాషన్స్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా పని చేసుకుంటూ వచ్చానమాట రెండు నుంచి మూడు రోజులు పెట్టింది మొత్తం కంప్లీట్ చేసాము వాటికి అందరూ హౌస్ హోల్డర్స్ మొత్తానికి కూడా ఇమీడియట్గా డే అండ్ నైట్ పనిచేసి అందరూ కూడా కరెంట్ ఇవ్వటం జరిగిందనమాట అదే కాకుండా ఇవాళ నిన్న వాళ్ళ నుంచి అగ్రికల్చరు ఆక్వాకల్చరు అదేవిధంగా గాలికి డ్యామేజ్ కాకుండా స్తంభాలు దాంట్లో దాంట్లో ఒంగిపోయండి వాటిని అన్నింటినీ సరి చేయడం ఈ రెండు రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం సాధారణ స్థితికి ఇరవై నాలుగు గంటల్లో తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా చేయడం జరిగింది చాలా పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగింది మీరు చూస్తాం చూడండి ఒకసారి పన్నెండు వేల ఐదు వందల పోల్స్ పైన డ్యామేజ్ అయింది అన్నిటిని కూడా కొత్త పోల్స్ రీప్లేస్ చేశాము దాదాపు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు కండక్టర్ మొత్తం డ్యామేజ్ అయింది అన్ని కూడా వేయటం జరిగింది అన్నమాట ట్రాన్స్ఫార్మర్లు దాదాపు రెండు వేల ఐదు వందల ఐదు వందల నుంచి మూడు వేల ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతాయి అన్నిటిని కూడా రీప్లేస్ చేసాం చాలా పెద్ద ఎత్తున మొత్తం ఎక్కడ ఏది జరిగినా సరే ఇమీడియట్గా రీప్లేస్ చేయటం చెట్లు ఎక్కడికక్కడ ఎక్కడ చాలా పెద్ద ఎత్తున గాలి రావటం వల్ల చెట్లు వచ్చే స్తంభాలు మేము పడి ఇరిగిపోయి ఎమ్మెడియట్ డ్యామేజ్ అవ్వటం ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎమ్మటే మేము ఇంటిమేట్ చేసాం అమ్మటే ఈ ఈ ఫలాంతాట స్తంభం పడింది ఒక నాలుగు గంటలు పడుతుంది మీరు కొద్దిగా వెయిట్ చేయండి అని చెప్పి ఇమీడియట్గా అక్కడ మనుషులు పంపించటం స్థానికులు సహాయం తీసుకున్నాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అదేవిధంగా జనసేన బీజేపీ కార్యకర్తలు అందరూ సహాయ సహకారాలు తీసుకుని మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా చెట్లు అరిగేయటం ఇమీడియట్గా చెట్లు ఎక్కడో అడ్డం పడితే కట్ చేయటం ఇమీడియట్గా దాన్ని రీస్టోర్ చేయటం పవర్ ఇట్లాంటి ఇట్లాంటివన్నీ జరిగింది కొన్నిసార్లు విపరీతంగా వర్షం ఉండటం నెల్లూరు జిల్లా ఉంది ఉంది అత్యధికంగా వర్షపాతం నమోదైంది అందుకని ఆ ఏరియాలో ఎక్కడైతే ప్రమాదం వచ్చిందని తెలిసిందో ఆ ఏరియాలో ముందే మేము పవర్ షట్ డౌన్ చేసాం పవర్ షట్ డౌన్ చేసి ప్రమా ప్రమాదాలు నివారించడం కోసం షట్ డౌన్ చేశాం మచిలీపట్నంలో డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు వేగంగా గెలిచిని అక్కడ పవర్ షట్ డౌన్ చేశాం మంత్రి గారు ఎమ్మెంటే పొద్దున్నే ఫోన్ చేసి ఇక్కడ ఇట్లా ప్రాబ్లం ఉందని నేను నేను కూడా వెళ్ళాను ఒక డైరెక్టర్ని అక్కడ మచిలీపట్నంకి మన డిస్కమ్ నుంచి ఒక డైరెక్టర్ని పెట్టి అంత అయిపోయిన తర్వాత పూర్తి చేసి అందరికి పవర్ ఇచ్చిన తర్వాతే విజయవాడ రమ్మని చెప్పి ప్రతి ఒక్క ఆఫీస్ అని ప్రతి ఒక్క జిల్లాకి వేసి దగ్గర ఉండి పర్యవేక్షించమని చెప్పి చెప్పడం జరిగినట్టు ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంది ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు డైరెక్షన్స్ ఇస్తూ ఉన్నారు ప్రాణ నష్టం జరగకూడదు ఇరవై నాలుగు గంటల్లోనే అందరికి కరెంట్ ఇవ్వాలి సాధారణ స్థితికి ప్రజలు తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ చేసాము అన్న చేస్తా ఉన్నాం పవర్ అయితే తొంభై ఎనిమిది శాతం పైన పూర్తిగా రిజిస్టోర్ చేశాము ఎక్కడన్నా ఒకటి రెండు సంఘటనలు స్తంభాలు ఎగిపోయి ఇప్పుడు ఏదైనా భర్తను ఇబిడేటీ చేయటం అదేవిధంగా అగ్రికల్చర్ అయ్యి ఆక్వాకల్చర్ ముందు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండటం కోసం ప్రజలకు పౌరు ఇచ్చేసాము అయిపోయింది ఇప్పుడు ఆక్వాకల్చర్ అగ్రికల్చర్ స్తంభాలు కానీ ఎక్కడికైనా పొలాలు కానీ ఉన్నాయి కానీ అవన్నీ పడిపోయినా దెబ్బతిన్నా వాటిని కూడా మొదలుపెట్టి చేస్తాము ఎందుకంటే సిబ్బంది నలభై ఎనిమిది గంటలు కంటిన్యూగా పనిచేశారు అందుకని చెప్పి వాళ్ళకు కూడా కొంత గ్యాప్ ఇవ్వకుండా పనిచేసినా ఇబ్బంది అవుతుంది అందుకని మొన్న పగల పూట మన రైతులు కూడా గ్యాప్ ఇచ్చాం విజిబిలిటీ తక్కువ ఉంటుంది నైట్ టైం పని చేయటంలో మొన్న అర్జెంటు కాబట్టి ఏదో ఒక జనరేటర్లు పెట్టుకొని అన్ని చేసాం ఇప్పుడు కొన్ని సాధారణ స్థితికి వచ్చిన తర్వాత ఇప్పుడు పగల పూట పెట్టేసి పగల పూట హండ్రెడ్ పర్సెంట్ చేయించుకుంటా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం నిన్న నేనే బాపట్లు వెళ్ళాను చీరలు వెళ్ళాము మన పచ్చు పచ్చులు వెళ్ళాము పచ్చుల్లో విపరీతంగా వర్షపు నీళ్ళు సముద్రాన్ని జరిపించేటట్టు నీళ్లు నిలబడ్డాయి అనమాట అక్కడ రైతులు పరామర్శించి రైతులు కూడా ధైర్యం ఇచ్చాము తప్పకుండా అక్కడ కూడా ప్రభుత్వం అంచనాలు వేస్తుంది రైతులకు ఎంతవరకు నష్టపోయింది పొగాది రైతులు ఇంట్లో ఉన్న పొగాకు నెలబెట్టిన పొగాకుని ఓవర్గా ఫ్లాష్ ప్లేట్స్ పైనుంచి నుంచి మీకు పల్నాడు ప్రాంతంలో తిఫాన్ తీరం దాడిపోయిన తర్వాత రైతు రెండింటి నుంచి నాలుగింటి దాకా విపరీతంగా వర్షం పడింది పైనుంచి గొల్లకమ్మ లాంటి గొల్లకమ్మ నిండిపోయింది లేకపోతే ఈ నదులు వాగులన్నీ నిండిపోయి పచ్చూరు దగ్గరకు వచ్చేసరికి అక్కడ కూడా చాలా ఇబ్బందిగా పరిస్థితి ఎదుర్కొంటే నేను వెళ్ళి అన్నింటి కూడా హైవే ఒకటి ఉంటే హైవేని కూడా బ్రేక్ చేయించి నీళ్లు ఏమంటే బయటకు పెట్టే కార్యక్రమం కూడా చేయడం జరిగింది ప్రభుత్వం ఆల్రెడీ పొద్దునే వాళ్ళందరికీ వాట్సాప్ ద్వారా అందరికీ సోషల్ మీడియా ద్వారా వాట్సాప్ ద్వారా మీడియా ద్వారా ఇవాళ పొద్దున్నే వాళ్ళ ప్రాణాలను కూడా ఫలంగా పెట్టి రైతులను కా పగలనుక కష్టపడి పనిచేసిన విద్యుత్ సిబ్బందికి మా సిఎస్ గారు ఉన్నారు ఆయన పనిచేశారు మన డెస్కం ఎండీలు ఉన్నారు ముగ్గురు ఎండీలు పనిచేశారు డైరెక్టర్స్ పనిచేశారు కింద ఎస్సీలు పనిచేశారు ఈ డీఈలు పనిచేశారు ఈలు పనిచేశారు ఏడీలు ఏఈలు లైన్ మ్యాన్ల దగ్గర నుంచి కింద సబ్ ఇంజనీర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ప్రాణాలను ఫలంగా పెట్టి ఇళ్లలో నుంచి బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా మా డిపార్ట్మెంట్ అంటే మా సొంత డిపార్ట్మెంట్ అనే ఉద్దేశంతో బయటకు వచ్చి ప్రాణాల ఫలంగా పెట్టి పనిచేసిన సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఇట్లాంటి విపత్తులు ఏదొచ్చినా సరే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ముందుండి పనిచేయడానికి సిద్ధంగా ఉండదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం వాళ్ళు అన్ని కూడా అంచనా అంచనా వేస్తున్నారు ఇప్పుడైతే మాత్రం చాలా పెద్ద ఎత్తున పోలీసు పోలీసు చెబుతామే దాదాపు ఈ పోల్స్ దెబ్బతిన్నా సరే ఇమీడియట్గా రీప్లేస్ చేయడానికి కారణం ఏంటంటే మేము పోల్స్ కూడా రెడీగా పెట్టుకున్నాం దాదాపు ఇరవై వేల పోల్స్ రెడీగా పెట్టాం మా అంచనా ప్రకారం ఇప్పుడు దాకా వచ్చిన అంచనా ప్రకారం ఇంకో కొంత అటు ఇటుగా ఉండొచ్చు పద పన్నెండు వేల నుంచి పదమూడు వేల పోల్స్ ఇప్పుడు దెబ్బతైనా రీప్లేస్ చేశాము దాదాపు కండక్టర్ దెబ్బతైనా కండక్టర్ మొత్తం కూడా రీప్లేస్ చేశాం అనమాట ఎందుకంటే సముద్ర ప్రాంతంలో విపరీతమైన గాలులు ఉన్నాయి కాబట్టి కండక్టర్ తగ్గిపోవటం ట్రాన్స్ఫర్ బయలు పైలు పోవటం తగలబడిపోవటం అదేవిధంగా పోల్స్ ఇరిగిపోయి పట్టడం దాదాపు ఎనభై కిలోమీటర్ల గాలి ఉండటం వల్ల సముద్ర తీరంలో ఇవన్నీ జరిగినాయి వాటి అన్నిటి కూడా వేగవంతంగా మనం రీప్లేస్ చేయడం కూడా జరుగుతుంది అనమాట జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మాట్లాడే అర్హత లేదు ఎందుకంటే అతనికి ఇచ్చిన ఐదు సంవత్సరాలని ప్రజలంత నమ్మకంతో ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే సర్వనాశనం చేసి పెట్టారు అసలు తుఫానుకి పరామర్శలకు వచ్చిన రోజు కార్పెట్ చేసుకొని కాళ్ళకి మట్టి కాకుండా కార్పెట్ వేసుకొని ఎప్పుడైతే పరామర్శకు వచ్చాడో ఆ రోజే అతనికి రైతుల పట్ల ఎంత ప్రేమ ఉందో మనందరం కూడా అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు హెచ్చరిక తుఫాన్ హెచ్చరిక రాగానే తుఫాను ఇంకా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది డేట్లు తుఫాన్ ఎఫెక్ట్ ఉండొచ్చు మన ప్రాంతాలకి అప్రమత్తంగా ఉన్నాను చెప్పి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల నుంచే రాష్ట్రంలో ఉన్న నలుమూలలు ఉన్న అధికారులను కానీ ప్రజాప్రతినిధులు కానీ కేటర్ని కానీ పౌరులను కానీ అలర్ట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తుఫానులు ఇదే కాదు గతంలో చాలా తుఫానులు ఎదుర్కొన్న అనుభవం ఉంది టిట్లీ మనకి విశాఖపట్నంలో గతంలో వచ్చిన తుఫాను దాదాపు రెండు వందల కిలోమీటర్లు నూట ఎనభై నుంచి రెండు వందల కిలోమీటర్ల పైన ఉదుర్ తుఫాను ఆ టైంలో ఏమా ఏ విధంగా అతను ఎదుర్కొన్నాడో ముఖ్యమంత్రి గారు ఏ ముఖ్యమంత్రి కూడా ఇంట్లో ఉండి కూర్చొని మీరెళ్ళండి మీరెళ్ళండి ఆయన స్వయంగా ఆయనే దిగి విశాఖపట్నంలో వారం రోజుల పాటు ఉండి ఏ విధంగా ఎదుర్కొన్న సంగతి మనందరం తెలిసిందే ఇటీవల కాలంలో విశాఖ మన విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి చాలా పెద్ద ఎత్తున విజయవాడ నష్టం జరిగితే ఒక బస్సులో కూర్చొని కలెక్టర్ ఆఫీసులో బస్సు ఒకటి పెట్టుకొని అక్కడే కూర్చొని సామాన్య స్థితికి దాకా ఉండి ఏ విధంగా చే పని చేసిన సంగతిని మనందరికీ తెలిసిందే ముఖ్యమంత్రి గారికి వేరే వాళ్ళు సలహాలు అవసరం లేదు నువ్వు గతంలో నీకు ఇచ్చినప్పుడు నువ్వేం చేసావు ఇప్పుడు ప్రజలు మాకు అధికారం ఇచ్చినప్పుడు మా పనితీరు ఏందో అనేది ప్రజలకు బాగా తెలుసు అని చెప్పి కూడా తెలియజేస్తాం జగన్ ఎప్పుడు కూడా ఏ అవకాశం వచ్చిందా బయటకు వచ్చి ఏం చేద్దామా ఏదో సింపతి పొందావా అనే ప్రయత్నంలో ఉన్నాడు ఎందుకంటే అధికారం ఇచ్చినప్పుడు ఏమన్నా ప్యాలస్లో నుంచి బయటికి రాలా అధికారం లేనప్పుడు ఏమన్నా ప్రభుత్వం చేసే మంచి పనికి మెచ్చుకోకపోగా ఏదన్నా రియల్గా ఏదన్నా జరిగి ఉంటే ఇదిగో పలానా చాట ఇది ఉంది అని చెప్పి ప్రభుత్వం సిద్ధంగా ఉంది పనిచేయడానికి ఏదో ఒక బండి వేయాలి ప్రభుత్వానికి మేన నిందేయ్యాలనే కార్యక్రమం తప్పక వేరే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి లేదు జగన్మోహన్ పార్టీకి ఎప్పుడూ లేదు